మన ఇంట్లో ప్రతిరోజూ వాడే ఒక వస్తువు. మనం దాన్ని చాలా మామూలుగా చూస్తాం. కానీ దాని వెనుక ఉన్న కథ వందల ఏళ్ల నాటిది. అదే MixerGrinder. మనం జస్ట్ ఒక బటన్ నొక్కుతాం, అది క్షణాల్లో పని పూర్తి చేస్తుంది. కానీ అసలు ఈ ఆలోచన ఎవరికి వచ్చింది? ఒకప్పుడు రోట్లో వేసి గంటల తరబడి రుబ్బే శ్రమను ఈ చిన్న మిషన్ ఎలా తగ్గించగలిగింది? అసలు ఆ బాక్స్ లోపల ఏం జరుగుతుంది? ఈ వీడియో చివరి వరకు చూస్తే ఇకపై మీరు మీ ఇంట్లోని మిక్సర్ని ఒక మామూలు వస్తువులా చూడరు. అసలు ఈ MixerGrinder రాకముందు మనవాళ్లు వంట ఎలా చేసేవారో తెలుసా? ముఖ్యంగా మన భారతదేశంలో అప్పట్లో ప్రతి ఇంట్లోనూ ఓ రుబ్బురాయి, రోలు ఉండేవి. ఒక్క చట్నీ చేయాలన్నా చేతులు నొప్పులు పుట్టేలా గంటల కొద్దీ రుబ్బాల్సిందే. ఇక పిండి రుబ్బడమంటే అది ఒక పెద్ద యుద్ధమే. సమయం, శ్రమ రెండూ వృధా అయ్యేవి. కానీ ఇది కేవలం మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా అప్పట్లో ఇదే పరిస్థితి. అప్పట్లో వంట చేయటమంటే కేవలం రుచి కోసం మాత్రమే కాదు, అదొక రోజంతా చేసే కష్టమైన పని. ఆ కష్టాన్ని ఈ చిన్న మిషన్ ఎలా మాయం చేసిందో తెలుసుకోవాలని ఉందా? నిజానికి మనిషికి కేవలం రుచి మాత్రమే సరిపోలేదు, అంతకంటే ముఖ్యమైనది ఒకటి కావాలి, అదే సమయం. పారిశ్రామిక విప్లవం తర్వాత మనిషి జీవితం వేగంగా మారిపోయింది. అప్పటినుంచి మన చేతిలో ఉన్న అత్యంత విలువైన వస్తువు టైం. వంటగదిలో గంటల తరబడి వృధా అవుతున్న ఆ సమయాన్ని ఎలాగైనా తగ్గించాలి, ఆ శ్రమను ఆదా చేయాలి. సరిగ్గా ఆ అవసరం నుంచే, ఆ తపన నుంచే మిక్సర్ అనే ఒక విప్లవాత్మక ఆలోచన పుట్టింది. సరిగ్గా పంతొమ్మిది వందల ఇరవైలో అమెరికాలో ఐవర్ జెప్సన్ అనే ఒక ఇంజనీర్ ఉండేవాడు. ఆయన ఒకసారి బేకరీల్లో వాడుతున్న పెద్ద పెద్ద మిక్సర్లను చూశాడు. అప్పుడే ఆయనకో ఆలోచన వచ్చింది. ఇంత పెద్ద మిషన్లు కేవలం హోటళ్లలోనే ఉండాలా, సామాన్యుల ఇళ్లల్లో ఉండకూడదా అని తనని తాను ప్రశ్నించుకున్నాడు. ఆ ఆలోచన ఫలితమే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ప్రపంచానికి పరిచయమైన మొట్టమొదటి హోమ్ ఎలక్ట్రిక్ మిక్సర్. దాని పేరు సన్బీమ్ మిక్స్ మాస్టర్. ఇది రాకతో ప్రపంచవ్యాప్తంగా వంటగది రూపురేఖలే శాశ్వతంగా మారిపోయాయి. అయితే మిక్సర్ వచ్చినంత మాత్రాన సమస్య పూర్తిగా తీరిపోలేదు. ఎందుకంటే పాశ్చాత్య దేశాల్లో మిక్సర్ను కేవలం పదార్థాలను కలపడానికి మాత్రమే వాడేవారు. కానీ మన భారతదేశం అవసరాలు వేరు. మనకు కావాల్సింది గ్రైండింగ్. మనం గట్టి పప్పులు రుబ్బాలి, గరం మసాలాలు నూరాలి, పచ్చళ్ళు చేయాలి. వీటన్నిటికీ కేవలం కలపడం సరిపోదు, పదార్థం నలగాలి.
సరిగ్గా ఇక్కడే మిక్సర్కు గ్రైండర్ తోడైంది. మన భారతీయ వంటగది కష్టాలకు మనదైన ఒక గొప్ప పరిష్కారం దొరికింది. అదే మనం ఇవాళ వాడుతున్న MixerGrinder. యూరప్ లాంటి దేశాల్లో మిక్సర్ అనేది ఒక విలాసవంతమైన వస్తువు. కానీ మన భారతదేశంలో అది ఖచ్చితంగా ఉండాల్సిన ఒక అవసరం. అందుకే మన దేశంలోని మిక్సర్ గ్రైండర్లను విదేశీ మోడల్స్ కంటే చాలా భిన్నంగా తయారు చేస్తారు. గట్టి మసాలాలను సైతం మెత్తగా చేసే ఎక్కువ పవర్, క్షణాల్లో పని ముగించే వేగం మరియు మన ఘాటైన దినుసులను తట్టుకునేలా మొండిగా ఉండే డిజైన్, ఇవి మన మిక్సర్ల ప్రత్యేకత. ఇది కేవలం ఒక ఎలక్ట్రిక్ పరికరం మాత్రమే కాదు, మన వంట సంస్కృతిని, రుచులను కాపాడే ఒక అద్భుతమైన యంత్రం. మ్యాజిక్ ఏంటో చూద్దాం. మీ మిక్సర్ లోపల ఉండే ఆ చిన్న మోటార్ పేరు యూనివర్సల్ మోటార్. మనం స్విచ్ ఆన్ చేసిన వెంటనే ఎలక్ట్రిసిటీ ఆ మోటార్లోని కాయిల్స్లోకి వెళ్లి ఒక అయస్కాంత క్షేత్రాన్ని సృష్టిస్తుంది. ఆ అయస్కాంత క్షేత్రం కారణంగా మోటార్ వేగంగా తిరుగుతుంది. ఆ తిరుగుడు ఒక షాఫ్ట్ ద్వారా బ్లేడ్లకు అందుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే, కరెంటు రాగానే మోటార్ తిరుగుతుంది, మోటార్ తిరగగానే బ్లేడ్లు తిరుగుతాయి. ఇదంతా జరిగేది కేవలం కనురెప్పపాటులో, అంటే సెకన్లలో. అందుకే కదా ఒకప్పుడు గంటల తరబడి చేసే పని ఇప్పుడు నిమిషాల్లో పూర్తవుతోంది. మనం మిక్సర్ కొనేటప్పుడు ఏడు వందల యాభై వాట్స్, ఒకవేల వాట్స్ అని చూస్తుంటాం కదా. అసలు అవి ఎందుకు? వాట్స్ ఎంత ఎక్కువగా ఉంటే ఆ మోటార్కు అంత ఎక్కువ టార్క్, అంటే అంత ఎక్కువ బలం ఉంటుందన్నమాట. ఒకవేళ మనం గట్టి మసాలాలు వేసినప్పుడు మోటార్ పవర్ తక్కువగా ఉంటే అది లోడ్ తట్టుకోలేక కాలిపోయే ప్రమాదం ఉంది. ఇక్కడ కేవలం పవర్ మాత్రమే కాదు, బ్లేడ్ డిజైన్ కూడా చాలా ముఖ్యం. మన ఇండియన్ మిక్సర్లలో బ్లేడ్లు కేవలం కట్ చేయడానికి మాత్రమే కాదు, పదార్థాన్ని మెత్తగా గ్రైండ్ చేయడానికి అనువుగా, మొండిగా, బలంగా ఉంటాయి. అందుకే ప్రపంచవ్యాప్తంగా మన ఇండియన్ మిక్సర్లకు అంత క్రేజ్. అవి ఏదైనా సరే ఇట్టే నూరేస్తాయి. ఈ MixerGrinder అనేది కేవలం వంటగదిలో పని సులువు చేయడం గురించి మాత్రమే కాదు, ఇది నిజానికి సమయం ఆదా చేయడం గురించి. ఈ ఆదా అయిన సమయాన్ని మనం ఎన్నో ముఖ్యమైన పనులకు ఉపయోగిస్తున్నాం. చదువుకోవటానికి, మన పని చేసుకోవటానికి, లేదా కొంచెం విశ్రాంతి తీసుకోవడానికి. ఒక్కసారి ఆలోచించండి, ఈ మిక్సర్ లేకపోయి ఉంటే ఇప్పటికీ చాలామంది మహిళలు రోలు, రుబ్బురాయి దగ్గరే గంటలు గడిపేవారు. వాళ్ళ జీవితాలు బహుశా వేరేలా ఉండేవి. అందుకే దీన్ని నేను సైలెంట్ రివల్యూషన్ అంటాను. ఇది వంటగదిలో వచ్చిన ఒక నిశ్శబ్ద విప్లవం. కాలం మారుతోంది, టెక్నాలజీ ఇంకా అభివృద్ధి చెందుతూనే ఉంది.
బహుశా భవిష్యత్తులో మరిన్ని కొత్త ఆవిష్కరణలు రావచ్చు. కానీ ఎన్ని మారినా ఒక విషయం మాత్రం మారదు. మనిషికి ఎప్పుడూ సమయం కావాలి. ఆ సమయమే మనల్ని మరింత ముందుకు నడిపిస్తుంది. అందుకే మన వంటగదిలో ఒక మూల ఉండే ఈ సాధారణ యంత్రం రెండువేల ఇరవై ఆరులో కూడా ఇప్పటికీ మన జీవితాల్లో అంత ముఖ్యమైన భాగమైపోయింది. ఇది కేవలం ఒక మిషన్ కాదు, మనకు కాలాన్ని మిగిలించే ఒక ఆత్మీయ నేస్తం. మీ ఇంట్లో కనిపిస్తున్న ఆ చిన్న మిక్సర్ కేవలం ఒక వస్తువు కాదు. మీ అమ్మమ్మ, మీ అమ్మ, ఇప్పుడు మీ తరం, ఇలా మూడు తరాల జీవనశైలిని మార్చేసిన ఒక అద్భుతమిది. మన తల్లుల శ్రమను తగ్గించి వారికి కాలాన్ని బహుమతిగా ఇచ్చిన యంత్రం. నిజానికి మన ఇంట్లో మనం రోజూ వాడే ప్రతి సామాన్య వస్తువు వెనుక కూడా ఇలాంటి ఒక అసాధారణమైన కథ దాగి ఉంటుంది. అలాంటి మరో ఆసక్తికరమైన వస్తువు కథతో తదుపరి వీడియోలో కలుద్దాం. Thank you.